Ayodhya లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా సాగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామయ్య భక్తులు తిలకించి పులకించిపోయారు. ఈ మహత్తర ఘట్టం కోసం కోట్ల మంది ప్రజలు దాదాపు 500 ఏళ్లుగా ఎదురుచూశారు. జనవరి 22న ఆ మహత్తర కార్యం అట్టహాసంగా ముగిసింది. ప్రధాని మోదీ 11 రోజుల పాటు కఠిన దీక్షను కూడా తీసుకున్నారు. నేల మీద నిద్రిస్తూ కొబ్బరి నీళ్లను మాత్రమే ఆహారంగా తీసుకున్నారు. ఇంతటి మహత్తర కార్యాన్ని ఘనంగా ముగించిన తర్వాత మరో బృహత్తర కార్యానికి ప్రధాని శ్రీకారం చుట్టారు. పేద ప్రజల ఇంట వెలుగులు నింపేందుకు అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టారు. అయోధ్య నుంచి రాగానే సోషల్ మీడియా వేదికగా ఈ పథకాన్ని ప్రకటించారు ప్రధాని మోదీ. ఇప్పటికే దేశ ప్రజల సంక్షేమం కోసం ప్రధాని పేరిట చాలానే సంక్షేమ పథకాలున్నాయి. ఆ జాబితాలోకి మరో కొత్త పథకం చేరనుంది. అన్ని పథకాలతో పోలిస్తే ఈ పథకం మరింత ప్రత్యేకమని చెప్పాలి. ఎందుకంటే ఈ పథకాన్ని ఆ అయోధ్య రాముడికి ముడిపెడుతూ ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఆ పథకం పేరు ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. ఆ రాముడు సూర్యవంశీయుడని అందరికీ తెలిసింది. ఆ రామయ్య ఆశీస్సులతో దేశంలో ఉన్న కోటి మంది ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయనున్నట్లు జనవరి 22న ప్రధాని మోదీ ప్రకటించారు. ఈ PM సూర్యోదయ యోజన కింద కోటి మంది ఇళ్లలో సోలార్ వెలుగులు నింపనున్నారు. ఈ పథకానికి సంబంధించిన ఫోటోలను ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. సూర్యవంశీయుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి కాంతి నుంచి ప్రపంచంలోని భక్తులందరూ శక్తిని పొందుతున్న విషయం తెలిసిందే. ఈరోజు అయోధ్యలో జరిగిన ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశంలోని ప్రజలు తమ ఇళ్ల పైకప్పులపై సొంత సోలార్ ప్యానెల్స్ కలిగి ఉండేలా నిర్ణయం తీసుకున్నామని, ఈ నిర్ణయం తమకు మరింత ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు. తాను అయోధ్య నుంచి రాగానే తీసుకున్న మొదటి నిర్ణయం ఇదని, కోటి మంది ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకాన్ని ప్రారంభించబోతున్నాం అంటూ ప్రధాని మోదీ వెల్లడించారు. కాగా ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. కోటి మంది ప్రజలకు విద్యుత్ ఖర్చులు తగ్గిపోయినట్లే అంటున్నారు. అలాగే పర్యావరణానికి కూడా మేలు చేసినట్లు అవుతుందని విషయాన్ని గుర్తు చేస్తున్నారు. పైగా అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం, అది కూడా ప్రజలకు మేలు చేసేది కావడం హర్షించదగ్గ విషయం అంటూ ప్రధానిపై ప్రశంసలు కురుస్తున్నాయి. మరి కోటి మంది ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ఈ పథకం ప్రకటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.